ప్రజలకు సేవ చేయడానికి ఒకే ఒక రీజన్యొచ్చారు ఆయనకి డబ్బులు ఆదు జనాలకి ఏదైనా అంటే మాకు నాకు చెప్తున్నాను నాకు చిన్నప్పటి నుంచి మా పెద్దనా మా తాతయ్య గారు మా తాతయ్య గారు కానిస్టేబుల్ గా తిరుగుతున్నప్పుడు చాలా చోట్ల ఊర్లు మాడుతూ ఉండేవాళ్ళం మొగల్ నెల్లూరు ఇవన్నీ ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి ఇండస్ట్రీలో సినిమా స్టార్ట్ చేసిన తర్వాత మాకంటూ ఒక సొంతూరు ఏతుందంటే చెప్పుకోవడానికి లేదు బట్ బాబాయ్ పుటాకూరు మీకు వచ్చిన తర్వాత నాకు పండుగల స్నాయ వచ్చిన మీ సొంతూరు ఎక్కడా మేము పుటాకూర చెప్పుకుంటాం మీరు మీకు ఎంతైతే ప్రేమ అనురాగాలు చూపిస్తున్నారో బాబాయ్కి అంతే అంటే మీ అందరి కోసం బాబాయ్ ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాడు ఇది మా అందరి హామీ అండ్ మళ్ళీ మీ ఒక్కొక్కరికి పేరు పేరున ధన్యవాదాలు కళ్యాణ్ గారిని ఈ వచ్చే పదమూడున ఎలక్షన్స్ లో భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ తెలుగు థ్యాంక్ యూ జై జనసేన జై పవన్ కళ్యాణ్ జై